నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు. నీ క్రియలు ఎలా ఉన్నాయి అని అంటే, నీ క్రియలు నేను ఎరుగుదును అంటున్నాడు. నీ క్రియలు ఎలా ఉన్నాయి? నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా కనపడట్లా కదా. ఒక తప్పు మోపుతూ ఉన్నాడు. సంఘ కాపరినే కావచ్చు, లేకపోతే విశ్వాసులనే కావచ్చు, సంఘం అనగానే అందరూ వస్తారు. నీ క్రియలు నా దేవుని ఎదుట, మనం ఉండవలసినది ఇది గ్రహించాలి. మన క్రియలు దేవుని ఎదుట. మనం ఏం చేసినా ఒక విశ్వాసిగా ఉన్నాము అనంటే, ఒక కాపరిగా ఉన్నాము అనంటే, ఒక క్రైస్తవునిగా పిలువబడుతున్నాము అనంటే మన జీవితము దేవుని ఎదుట ఉంది అన్న విషయం అర్థం కావాలి. దేవుని ఎదుట మన క్రియలు ఎలా ఉన్నాయి అన్న విషయం అర్థం కావాలి. నా దేవుని ఎదుట నీ క్రియలు సంపూర్ణంగా లేవు కదా. ఆత్మీయ జీవితం అనంగానే దేవుని ఎదుట జీవిస్తున్నాము అని అర్థం. చూడలేదులే అని అనుకుంటున్నామేమో, ఆయనకు తెలుసు అన్నీ. నేను ఎరుగుదును నీ క్రియలను, నేను ఎరుగుదును. ఏ సమయంలో అయినా ఏ సందర్భంలో అయినా ఆయన మనల్ని చూస్తూనే ఉన్నాడు. నా దేవుని ఎదుట సంపూర్ణంగా లేవు.